మహాభారతం - ఇరవై ఒకటి పాండవుల రాజసూయ యాగం, కృష్ణుడికి ఇవ్వతలచిన అగ్రపూజకి శిశుపాలుడు అభ్యంతరం. పాండవులు తలపెట్టిన రాజసూయ యాగానికి ద్వారక నుంచి శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థం చేరుకుంటాడు. హస్తినాపురం నుంచి కౌరవులు కూడా తరలివస్తారు. భీష్ముడు, ద్రోణుడు వంటి మహామహులు హాజరవుతారు. వివిధ రాజ్యాల నుంచి అనేక మంది రాజులు అక్కడికి చేరుకుంటారు. మయుడిచే నూతనంగా నిర్మించబడిన మయసభలో కౌరవులకు విడిది ఏర్పాటు చేయిస్తాడు ధర్మరాజు. మహర్షులు నిర్ణయించిన ముహూర్తానికి రాజసూయయాగం మొదలవుతుంది. వేద పండితుల సూచనలను అనుసరిస్తూ రాజసూయ యాగాన్ని పాండవులు విజయవంతంగా పూర్తి చేస్తారు. యాగం పూర్తయిన తరువాత సంప్రదాయాన్ని అనుసరించి ఉత్తములైన ఒకరికి అగ్రపూజ చేసినప్పుడే పూర్ణ ఫలితం లభిస్తుందని ధర్మరాజుతో చెబుతాడు భీష్ముడు. అనుక్షణం పాండవులను కనిపెట్టుకుంటూ వాళ్ల యోగక్షేమాలను చూస్తూ వచ్చిన కృష్ణుడే అగ్రపూజకు అర్హుడు అని అంటాడు. దాంతో వేద పండితులు మంత్రాలు చదువుతుండగా కృష్ణుడికి అగ్రపూజ చేయడానికి ధర్మరాజు సిద్ధపడతాడు. రాజసూయయాగానికి వచ్చిన శిశుపాలుడుకి అది నచ్చలేదు. దాంతో కృష్ణుడు అగ్రపూజకు అర్హుడు అని నిర్ణయించడం పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తాడు. ఇక్కడ శిశుపాలుడు గురించి ఒక మాట చెప్పుకోవలసిన అవసరం ఉంది. ధనఘోషుడు, సాత్వతి అనే దంపతులకు జన్మించినవాడే శిశుపాలుడు. ఆయన తల్లి సాత్వతి శ్రీకృష్ణుడికి మేనత్త అవుతుంది. శిశుపాలుడు మూడు కళ్లతో, నాలుగు చేతులతో జన్మించాడు. అతని వికృత రూపం చూసి తల్లిదండ్రులు బాధపడతారు, ఆందోళన చెందుతారు. ఇలా జరగడానికి కారణం ఏమిటి? తన కుమారుడికి సాధారణమైన రూపం వచ్చే మార్గమే లేదా? ఈ రూపం ఎలాంటి విపరీతాలను సూచిస్తోంది అంటూ సాత్వతి కన్నీళ్ల పర్యంతమవుతుంది. అప్పుడు ఎవరు ఎత్తుకున్నప్పుడు శిశుపాలుడికి సాధారణమైన రూపం వస్తుందో అతని చేతిలోనే శిశుపాలుడికి మరణం సంభవిస్తుందని ఆకాశవాణి పలుకుతుంది. ఈ విషయం సాత్వతికి మరింత దుఃఖం, ఆందోళన కలిగిస్తాయి. ఎవరు ఎత్తుకుంటే తన బిడ్డకు మామూలు రూపం వస్తుందో వాళ్లని ప్రాధేయపడొచ్చని ఆమె నిర్ణయించుకుంటుంది. అప్పటినుంచి ఆమె తన ఇంటికి వచ్చిన వారందరికీ ఎత్తుకోమని చెప్పి తన బిడ్డను ఇస్తుంటుంది. అలా రోజులు గడుస్తుంటాయి. అలాంటి పరిస్థితుల్లోనే ఒక రోజున బలరాముడితో కలిసి శ్రీకృష్ణుడు ఆమె ఇంటికి వస్తాడు. వాళ్లను సాదరంగా ఆహ్వానించిన సాత్వతి ఎత్తుకోమంటూ బాలుడిగా ఉన్న శిశుపాలుడిని వాళ్లకు ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే శిశుపాలుడికి సాధారణమైన రూపం రావడంతో సాత్వతి గుండె ఢల్లుమంటుంది.